ఈ లోక విషయంలో ఇంకా చచ్చిపోయేది ఎప్పుడు మనం? పాపం విషయంలో ఇదిగో నేను చచ్చిపోయాను, నీతి విషయంలో నవీన స్వభావాన్ని ధరించుకొని నేను దేవుని కొరకు బ్రతుకుతానని ఎప్పుడు నీ హృదయంలో కలుగుతుందో చెప్పు. ఎన్నోసార్లు దేవుడు తన మాటలను మన దగ్గరికి తీసుకుని వస్తున్నాడు, మన గుండెల దగ్గరికి తీసుకుని వస్తున్నాడు. ఆ మెలకువ నీకు లేకపోతే, నీ జీవితాలకు మెలకువ రాకపోతే ఒకరోజు నిద్రపోతాం. నిద్రపోయినప్పుడు మనల్ని కూడా మెలకువ, మనల్ని మేలుకొలపడానికి, మనకు మెలకువనివ్వడానికి ఆయన మన దగ్గరికి రాకపోతే మన జీవితాలు ఏమవ్వాలి చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా? ఏమవ్వాలి? నీ జీవితానికి నిజమైన మేలుకొలుపు, నిజమైన మేలుకొలుపు, మృతులలో నుండి మేలుకొలుపు, అది మహనీయుడైన యేసు క్రీస్తు వల్ల కలుగుతుంది. దానికి సాక్ష్యమే యేసుక్రీస్తు మరణించినప్పుడు సమాధులలో నుంచి అనేకులు లేచారు. ప్రేమన వారిలారా, ఆయన మరణించి తిరిగి లేస్తాడనటానికి సూచన, లేచిన ఆయన మనల్ని కూడా తిరిగి లేపుతాడనడానికి సూచన. ఏమండి, నీటి ఆవిరి లాంటి జీవితాలలో ఏం కోరికలు తీరుతాయి చెప్పండి? వెళ్ళక మునిపే నరకం ఉందని తెలుసు, పరలోకం ఉందని తెలుసు, కోటాను కోట్ల సంవత్సరాల ఆనందం అని తెలుసు, యేసు క్రీస్తు సింహాసనం మీద కూర్చుంటామని తెలుసు. ఇన్ని తెలిసినా నమ్మకం లేక ఆ చచ్చిపోయే ముందు గడగడ గడగడగడలాడుతుంటాం ప్రేమన దేవుని పిల్లలారా. ఎందుకో తెలుసా? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోతాను అన్న భయం. పుట్టేటప్పుడు లేని భయం చచ్చిపోయేటప్పుడు నీకు వచ్చిందంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీ జీవితానికి మేలుకొలుపు లేదు ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే భయం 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 భయం. దావీదు సొలొమోను పిలుస్తున్నాడు, సొలొమోను ఏడుస్తున్నాడు, దావీదు ధైర్యంగా ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావురా? లోకులందరూ పోవలసిన మార్గమునే నేను పోతున్నాను. ధైర్యం ఉంది ఆయనకి. యాకోబు పిల్లలందరినీ మంచం దగ్గరికి పిలుస్తున్నారు, నానా నానా అని ఏడుస్తున్నారు. ఏ ఆగండ్రా, నేను నా స్వజనుల దగ్గరికి వెళుతున్నారు అని ఒక్కొక్కరిని దీవించి పంపించేశాడు. దీవించి ఆ మంచం మీదనే ముడుచుకున్నాడు. మోకరించడానికి శరీరము సహకరించకపోయేసరికి మంచం మీదనే ముడుచుకొని వస్తున్నానయ్యా నీ దగ్గరికి అని నిరీక్షణతో కన్ను మూశాడు. క్రీస్తు రాక పూర్వమే ఆ విశ్వాసము, ఆ నిరీక్షణ ఉంటే యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆయన దాచింది ఏమీ లేదు, మనకు తెలియనిదంటూ ఏమీ లేదు. అలాంటప్పుడు ఎలాంటి నిరీక్షణను కలిగి ఉండాలి, ఎలాంటి విశ్వాసంతో మనం బ్రతకాలి? ఒక్కసారి ఆలోచించండి. నవ్వడానికి ఏడవడానికి ఒక్క క్షణం చాలు.
బ్రతకడానికి చావడానికి కూడా ఒక్క క్షణమే ప్రేమను వారలారా. అయిపోయిందంటారు అంతే. ఇంకా ఏమండి, ఆయన గుండెల్లో నొప్పి అని ఇలా కూలిపోయాడు. 3 నిమిషాల్లో హాస్పిటల్కి తీసుకెళ్ళాం. మా ఇంటి పక్కనేనండి హాస్పిటల్, కానీ దక్కలేదండి, అంతే దక్కలేదండి. ఆయన 3 నిమిషాలండి, 3 నిమిషాలు, 3 నిమిషాలు. డాక్టర్లు వెంటనే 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 ఇదిగో ఆ గుండె మీద నొక్కుతున్నప్పుడు నొక్కుతున్నప్పుడు ఇదే గుండె కొట్టుకుంటూ శ్వాస పీల్చుకున్నది మనమేనా? ఈరోజు అందకపోయేసరికి సిపిఆర్ చేస్తున్నప్పుడు ఇదిగో బతకాలి బతకాలని ఎంత కోరుకున్నా లేదు. డాక్టర్లు బయటకు వచ్చి లాభం లేదమ్మా, అయిపోయింది అన్నారు. 3 నిమిషాలు. అయినా చావడానికి గంటలతో పనే ఉంది ప్రేమను వారలారా. ఆలోచించండి ఒక్కసారి. చావడానికి గంటలతో పనే ఉంది, నిమిషాలు చాలు, సెకండ్లు చాలు. ఇదిగో కుప్ప కూలిపోయాడండి. అలా కూలిపోగానే చచ్చిపోయాడండి, అంతే. ఏమైంది డాక్టర్ గారు ఏమైందంటే, ఇదిగో కార్డియాటిక్ అరెస్ట్ అంటారు. ఇదిగో అవయవాలన్నీ స్తంభించిపోయాయి, అయిపోయింది. మరి మేలుకొలుపు ఉంటుందా? యేసుక్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు నా కుమార్తె ఎక్కడా, నా కుమారుడు ఎక్కడా అని నిన్ను లేపి తనతో పాటు పరలోకానికి తీసుకుని వెళతాడా? ఆలోచించు. నీ హృదయం దగ్గరికి వచ్చి తలుపు కొట్టాడే, తలుపు తీయడానికే నువ్వు ఇష్టపడినప్పుడు నీ సమాధి తెరిచి ఆయన నిన్ను తీసుకుని వెళతాడు అనుకుంటే అది పొరపాటు ప్రేమన దేవుని పిల్లలారా. బాప్తీసం తీసుకున్న నువ్వు ఆయన స్వరూపములోనికి మార్చబడాలి. నీ గర్భాన పుట్టిన బిడ్డను చూడు, ఎదిగి నీ ఎంత అవుతుంది, ఆమెకు వివాహం అవుతుంది, నువ్వు తల్లివైతే ఆమె తల్లివవుతుంది, నీ అంతటిదైంది కదా. నీ కొడుకును చూడు, నీ అంత ఎత్తయ్యాడు, వాడు ఒక ఉద్యోగం చేస్తున్నాడు, వాడికి పెళ్లి, వాడికి పిల్లలు, నీ అంత అయ్యాడు కదా. మరి యేసుక్రీస్తును నమ్ముకుంది ఎంతో తెలుసా? ఆయనలా బతకడానికి ప్రేమన వారలారా. ఆయనలో ఏ పాపము లేదు, ఆయన నిష్కల్మషుడు. ఇలాంటి శరీరాన్ని ధరించుకొని పాపాన్ని చేసి వదిలేసిన ఇంకా పాపం మనలోకి ఉంది. పోనీ చెయ్యని పాపాలా ఈరోజు చేస్తున్నామంటే చెయ్యనివండి పాపాలు.
జీవితంలో సగం చేసి వచ్చినా, సగం ఇంక చేసి మారినా ఇంకా అవే మన జీవితంలో కనపడుతున్నాయంటే నీతిగా బ్రతికేదెప్పుడు, దేవుని కార్యాలు చేసేదెప్పుడు, యేసుక్రీస్తులా మనం నిలబడేదెప్పుడు ఆలోచించండి. ఆయనేమో పాపము లేకుండా బతికితే పాపము చేసి మారినా మనం బతకలేకపోతున్నామంటే సాధన లేదు ప్రియమైన వారలారా. మనం దాని కొరకు ఆలోచించటం లేదు. ఆ జరిగిందే జరిగింది, ఏముంది, రొట్టె ద్రాక్షారసం తీసుకుంటే దేవుడు క్షమించేస్తాడులే అనుకుంటున్నాం ప్రియమైన వారలారా. అన్నీ నువ్వు అనుకోవటమేనా? ఇంకా మరి బైబిల్ అవసరం లేదా? ఇక ఆయన నీలో క్రీస్తు స్వరూపాన్ని చూడాలనుకుంటున్నాడు. ఆ క్రీస్తు స్వరూపము నీలో ఉంటే నూతన స్వభావము, నూతన జీవము, ఆత్మానుసారమైన జీవితం, ఆ జీవితం నీలో ఉంటే ఇక పాత జీవితం నీలో కనపడదు. ఆత్మానుసారంగా మాత్రమే నువ్వు బ్రతుకుతుంటావు. శరీర క్రియలను నెరవేర్చడానికి నీ చేతులు రావు, నీ శరీరము రాదు, నీ ఆలోచనలు సహకరించదు. ఎందుకు? నేను క్రీస్తు వాణ్ణి, నేను క్రీస్తు దాన్ని అని ప్రేమను వారలారా. ఈ మేలుకొలుపు నీకుంటే మరణ నిద్రలోనికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన నిన్ను మేలుకొలిపి ఆయనుంటున్న పరలోకానికి తీసుకుని వెళతాడు. ఇక్కడ ఎన్ని మాటలు విన్నా నిద్ర మేలుకో లేకపోతే ప్రేమను వారలారా, మరణ నిద్రలోనికి వెళ్ళిన తర్వాత మనకు మేలుకొలుపంటూ ఉండదు, పరలోకానికి వెళ్ళం. ఏదైతే వద్దు అని ఎక్కడో పడేశాడో ఆ నరకపు మూలలోనికి వెళ్ళాలి. కోటాను కోట్ల సంవత్సరాలు కాలిపోవాలి. ఎందుకు ప్రేమన వారలారా? ఆ దౌర్భాగ్యపు జీవితాలు ఇప్పటికే మన వాళ్ళు ఉక్కిరి బిక్కిరై చచ్చిపోవటం మీరు చూశారు ప్రేమన వారలారా. నీకు నాకు ఆ భయం వద్దు. మృత్యు మన మీదికి వస్తున్నప్పుడు నీ దగ్గరకు వస్తున్నానన్న సంతోషంతో వెళ్ళాలి. యేసుక్రీస్తు సమాప్తమైనదని ఎరిగాడు. ఎరిగిన తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటో తెలుసా? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని ఇదిగో తలవాల్చి ప్రాణాన్ని వదిలేశాడు ప్రేమను వారలారా. ఎందుకు? మూడవ దినమున తిరిగి లేస్తానన్న నిరీక్షణ. మూడవ దినమున మరలా ఆయనకు మేలుకొలుపు కలిగింది. సజీవునుగా ఆయనను చూశారు. ఇదిగో ఆయన మనతో మాట్లాడుతున్న మాటలు ప్రేమను వారలారా.